మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలం మైపాడులో తుఫాన్ విపత్తుతో వేట నిషేధములు ఉన్న మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం అందించిన బియ్యము, నిత్యావసర సరుకులను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా 75 సంవత్సరాల వయసులో సీఎం chandrababu నాయుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడుతున్నారన్నారు. తుఫాను సమయంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నామన్నారు.
మీరున్నారన్న భరోసాతోని మేము ఇదంతా చేయగలిగాము.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి.
నెల్లూరు జిల్లాలో అంత ఎక్కువ వానున్నా కూడా, అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్ లో భాగంగా ఎప్పటికప్పుడు క్షేత్ర స్థాయిలో ప్రతి అధికారి, ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరు కూడా కలిసి ఐకమత్యంగా పనిచేసి ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అప్పటికప్పుడే ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన కానీ, ఇల్లు పడిపోయిన దగ్గర కానీ మనం రీహాబ్ లో ఉంచుకోవడం జరిగింది. అలాగే ఎక్కడైతే రీహాబ్ లో పెట్టామో వాళ్ళందరికీ భోజన సదుపాయాలు, అలాగే చిన్నపిల్లలకి పాలు దగ్గర నుంచి అధికారులు, నాయకులు అందరూ కలిసి పనిచేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారని చెప్పి.